ముఖ్య పాత్ర అతనిదే. అలాంటి మావోయిస్టు పార్టీ నేతకు చెందిన ఫోటో ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితానిదే పోలీసుల దగ్గరుంది. ఇరవై ఏళ్ల తర్వాత ఇప్పుడు ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. అలాంటి లీడర్కు చెందిన ఫోటో ఇప్పుడు బయటకు వచ్చింది. సంచలనంగా మారింది కూడా. అతనే most wanted Maoist leader Madavi Hidma. అసలు ఎవరి హిడ్మా? మావోయిస్టు పార్టీలో ఎందుకంత ప్రత్యేకత? ఈ స్టోరీలో చూద్దాం.
ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో ఆధిపత్యం చెలాయిస్తూ భద్రతా బలగాలపై భీకర దాడులు చేస్తూ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ పీఎల్జీఏ వన్ కమాండర్గా ఎదిగిన Maoist Madavi Hidma. Anti Naxals operations గురించి ప్రస్తావనకు వచ్చినప్పుడల్లా వినిపించే పేరు హిడ్మానే. జనతన్ సర్కార్కు రక్షణ కల్పించేది పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ పీఎల్జీఏనే. దాదాపు ఆరుకు పైగా పీఎల్జీఏ బెటాలియన్లు బస్తర్ అడవుల్లో ఉన్నాయి. ఇందులో బెటాలియన్ వన్కు కమాండరే మడావి హిడ్మా. తెలంగాణ సరిహద్దుగా ఉన్న బీజాపూర్, సుక్మా జిల్లాలో హిడ్మా నేతృత్వంలోని బెటాలియన్ కార్యక్షేత్రంగా ఉన్నాయి. ఈ బెటాలియన్ రక్షణలోని Dandakaranya special zonal, central regional, Telangana కమిటీలో ఉన్నట్టుగా పోలీసు వర్గాల భావన. కొంతకాలం క్రితం హిడ్మా పేరుతో ఓ ఏరియా కమిటీ సభ్యుడు లొంగిపోతే ఆ విషయం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. కానీ అతను most wanted Maoist Madavi Hidma కాదు. కాకపోతే ఇటీవల ఆపరేషన్ కగార్ ఉధృతంగా సాగుతున్న తరుణంలో పీఎల్జీఏ కంపెనీ వన్ కమాండర్గా ఉన్న మడావి హిడ్మాకు చెందిన కీలక సమాచారాన్ని సేకరించాయి భద్రతా బలగాలు. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత హిడ్మాకు సంబంధించిన తాజా ఫోటో బయటకు రావడంతో సంచలనంగా మారింది. మోస్ట్ వాంటెడ్ మడావి హిడ్మాకు మూడంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది. ఇందులో మొదటిది ఏ టీం. ఈ ఏ టీంలో పది నుంచి పన్నెండు మంది సభ్యులుంటారు. మధ్యలో ఉండే బి టీంలో ఇరవై నుంచి ఇరవై రెండు మంది సభ్యులు, వెలుపలి రక్షణ వలయంలో పదిహేను మంది సభ్యులుంటారు. దళంలో అందరికీ వండే ఆహార పదార్థాలను హిడ్మా తినడు. అతని కోసం ప్రత్యేకంగా వంట తయారు చేస్తారు. హిడ్మా అవసరాల కోసం ఇద్దరు సభ్యులు ప్రత్యేకంగా ఉంటారు. వీరే అతనికి అన్ని సమకూరుస్తారు. ఎక్కడైనా క్యాంపు వేసినా అందరితో కలివిడిగా ఉండడు, ప్రత్యేక క్యాంపులో ఉంటాడు. హిడ్మాను ఎవరైనా కలవాలి అంటే అతని స్టాఫ్ నుంచి అపాయింట్మెంట్ తీసుకోవాలి. కంపెనీలో పనిచేసే సాధారణ మావోయిస్టుకు ఆరు నెలలకు ఒకసారి కూడా హిడ్మాను చూసే అవకాశం రాదని సమాచారం. తన వ్యక్తిగత వివరాలు బయటకు రాకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటాడు. పొలిటికల్ వింగ్ కంటే ఆర్మీ విభాగంపైనే ఎక్కువగా మక్కువ చూపిస్తాడని టాక్. మొత్తంగా దండకారణ్య ప్రాంతం హిడ్మా అడ్డాగా ఉంది.
Madavi Hidma సొంతూరు సుక్మా జిల్లా పువ్వర్తి గ్రామం. మురియా తెగకు చెందిన ఆదివాసీ. బాలసంఘం ద్వారా మావోయిస్టు పార్టీలోకెళ్లిన హిడ్మా విప్లవ భావాలను నరనరానా వంటబట్టించుకున్నాడు. మావోయిస్టులు నడిపే స్కూల్లో చదువుతూ A for arm, B for Bengal, C for Charu Majumdar అనే విధంగా కిషన్జీ అలియాస్ భద్రన్న నేతృత్వంలో సాయుధ పోరులో తొలి అడుగులు పడ్డాయి. అలా అడుగులు వేస్తూ జేగురుగుంట ఏరియా దళ కమాండర్గా ఉన్న సమయంలోనే అగ్రనేత నంబాల కేశవరావు డైరెక్షన్లో జరిగిన చింతల్నార్ టేకుమెట్ల దాడులను ముందుండి నడిచాడు హిడ్మా. ఈ అంబుష్ దాడిలో డెబ్బై ఆరు మంది సీఆర్పీఎఫ్ జవాన్లు చనిపోయారు. ఈ ఘటన తర్వాత మావోయిస్టు పార్టీలో హిడ్మాకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. అనంతరం మరో అగ్రనేత చలపతి దగ్గర విప్లవ పాఠాలు నేర్చుకున్నాడు. సల్వాజుడుం సృష్టికర్త మహేంద్ర కర్మ టార్గెట్గా రెండు వేల పదమూడు మే ఇరవై ఐదున సుక్మా జిల్లాలోని ధర్మా లోయలోని జీరాం ఘాటీ దగ్గర జరిపిన దాడిలో కేంద్ర కమిటీ సభ్యురాలు కల్పన అలియా సుజాతతో కలిసి హిడ్మా కీలక పాత్ర పోషించాడు. ఈ ఘటనలో కాంగ్రెస్ అగ్రనేతలు వీసీ శుక్లా, నందకుమార్ పటేళ్లతో పాటు ఇరవై ఏడు మంది చనిపోయారు. ఈ ఘటన అప్పట్లో దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. అంతకు నెల రోజుల ముందు సుక్మా జిల్లా కంచాల దగ్గర పోలీసులపై మెరుపు దాడికి దిగారు. హెలికాప్టర్ ఎక్కుతున్న ఆర్ఎస్ పైకి కాల్పులు జరిపారు. ఆ మృతదేహం అప్పగింత విషయంలో మూడు రోజుల పాటు నెలకొన్న ఉత్కంఠ వల్ల హిడ్మా అంటే హడల్ అనే విధంగా మారింది. దీంతో భద్రతా దళాలు హిడ్మాపై కూపిలాగడం మొదలుపెట్టాయి. చాలా రోజుల తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో బీజాపూర్ జిల్లా తెర్రం పోలీస్ స్టేషన్ పరిధిలో అంబుష్ చేశారు. ఈ ఘటనలో ఇరవై రెండు మంది జవాన్లు చనిపోయారు. ఈ ఘటన భద్రతా దళాల వెన్నులో వణుకు పుట్టించింది. ఈ సంఘటన తర్వాతే హిడ్మా పేరు వింటేనే భయపడే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఆరున బీజాపూర్ జిల్లా ఆరన్ దగ్గర ఐఈడీ బాంబు పేల్చిన ఘటనలో పది మంది డీఆర్జీ జవాన్లు చనిపోయారు. ఆ తర్వాత భద్రతా దళాలపై ఏ భారీ దాడి జరిగినా దాని వెనుక హిడ్మానే ఉన్నాడనే ప్రచారం సర్వసాధారణమైంది. ఇప్పుడు ఆపరేషన్ కగార్లో బలగాలు మడావి హిడ్మా లక్ష్యంగా అడుగులు పడుతున్నాయి. ఈ క్రమంలోనే హిడ్మా